TSPSC ద్వారా ఇటీవల నిర్వహించబడిన హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్లో ఎంతమంది మనకు అటెండ్ అయ్యారనే దాన్ని ఒక ప్రకటనలో తెలిపారు. సో ముఖ్యంగా తీసుకున్నట్టయితే 24th to 29th వరకు జరిగిన, అంటే షిఫ్ట్ 1 షిఫ్ట్ 2 రెండు ఎగ్జామ్స్ అయ్యాయి. సో అందులో ఇప్పుడు క్యాండిడేట్స్ మనకు ఎంతవరకు అంటే టోటల్ 1,45,000 మందిని అలాట్మెంట్ చేస్తే తర్వాత 82,737 మంది రాశారు, 62,000 మంది ఆబ్సెంట్ అయ్యారు ఒక షిఫ్ట్లో. సో ప్రజెంట్ అయింది 62,622 మంది. అదేవిధంగా 56.92% మాత్రమే, అంటే 56% ప్రజెంట్ అయినట్టు చెప్తున్నారు. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఇది మార్నింగ్ షిఫ్ట్. ఇక ఈవినింగ్ షిఫ్ట్ కనుక తీసుకున్నట్టయితే 24 నుండి 29 వరకు 1,45,000 మంది అలాట్ చేయడం అనేది జరిగింది. అందులో 82,873 మంది రాశారు, 62,661 మంది రాయలేదు. సో రాసిన వాళ్ళు ఎంత అంటే 56,090, సారీ 56.94. సో ఆల్మోస్ట్ ఇక్కడ చూస్తే 62,000 62,000 అంటే 6 2 12 అంటే 120 120 దాదాపు 1,21,000 రాశారు. కానీ ఇక్కడ అప్లై చేసుకున్న వాళ్ళ సంఖ్య చూస్తే 1,45,000 45 అంటే ఆల్మోస్ట్ 190 191 కనుక 1,91,000 మంది అప్లై చేశారు. కానీ ఇక్కడ చూస్తే ఆల్మోస్ట్ 121 1,21,000 మంది రాయడం జరిగింది. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ యొక్క అటెండెన్స్ ఇక్కడ అబ్స్ట్రాక్ట్ ఇచ్చారు. ఆల్మోస్ట్ 56% మంది రాశారు. సో ఈ ఇన్ఫర్మేషన్ తెలియడం కోసమే మీకు వీడియో చేయడం అనేది జరుగుతుంది. చాలామంది దీన్ని బట్టి ఏంటంటే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఎగ్జామ్స్ చాలామంది ఆల్మోస్ట్ నియర్లీ 34% రాయలేదు అన్నట్టే. 56 అంటే 60, 60 అంటే 44% రాయలేదు, 43% ఆబ్సెంట్ ఉన్నట్టు అర్థమవుతుంది. So thank you for watching this video. Paper tough వచ్చిందన్న విషయం తెలిసిందే. ఏదైనా కట్ ఆఫ్స్ మాత్రం తక్కువ ఉంటున్నట్టే అర్థమవుతుంది. కట్ ఆఫ్స్ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్లో మనకు తక్కువ ఉన్నట్టే అర్థమవుతుంది. సో thank you అండి. Thank you for watching this video.